కోరుట్ల కాన్స్టిట్యున్సీ విద్యార్థులందరికీ నమస్కారం. ఇవాళ ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో పాస్ అయి బ్రహ్మాండంగా రిజల్ట్ వచ్చిన అందరికీ కూడాను అభినందనలు. అదేవిధంగా తక్కువ మార్కులు వచ్చి ఫెయిల్ అయినా కూడా దయచేసి బాధపడకండి. మీరు ఇవాళ ఇంటర్మీడియట్ స్టేజ్ వరకు వచ్చినారు అంటే మీలో చాలా మంచి టాలెంట్ ఉంది. ఎగ్జామ్ ఒక కొన్నిసార్లు కొన్ని రిజల్ట్స్ తప్పుగా రావచ్చు. సో దయచేసి మీ అందరినీ కోరు కోరేది ఏంటంటే అస్సలు బాధపడకండి, టెన్షన్ పడకండి. ఎవరికన్నా ఎలాంటి సహాయం కావాలన్నా దయచేసి నా దగ్గరికి రండి, నాకు ఫోన్ చేయండి. మీకేమన్నా కష్టం ఉంటే, మీకేమన్నా మానసిక ఒత్తిడి ఉంటే దయచేసి మా ఆఫీస్కి రండి, మేము దగ్గరుండి మిమ్మల్ని అన్ని చూసుకుంటాము. ఎగ్జామ్ చాలా ఎగ్జామ్స్ వస్తాయి, మనం అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. మామూలు ఎగ్జామ్ ఇది. తప్పకుండా మీరు ఇంటర్మీడియట్ వరకు వచ్చినారంటే మీలో చాలా టాలెంట్ ఉంది అన్న మాట మీరు అర్థం చేసుకోవాలి. తక్కువ మార్క్స్ వచ్చినాయని బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళొకసారి పాస్ అయిన వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నమస్తే.